Hi viewers, IMG Bharat అనే సంస్థకి Chandrababu Naidu హయాంలో కేటాయించినటువంటి 850 ఎకరాలకు సంబంధించి ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఇందులో స్కామ్ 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 అంటూ వైసీపీలు పాట పాడుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి అయితే చెలరైపోతున్నాడు అసలు ఆయన అయితే. మన దగ్గర కొంతమంది సబ్స్క్రైబర్లు అడుగున్నారు, అసలు ఏంటి సార్ అది అని చెప్పేసి. నేను సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఏ అనే ముఖ్యమంత్రి తన టెన్యూర్లో, తన యొక్క పదవీ కాలంలో కొంతమంది ఆయన దగ్గరకు వచ్చున్నారు. అయ్యా మేము సోన్సో సోన్సో మా కంపెనీలు ఇవి, మాకున్న బ్యాక్గ్రౌండ్ ఇది అని చెప్పేసి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అది చూసినటువంటి ఈ ఏ అనే ముఖ్యమంత్రి, అరే బాగున్నాయ్యా, మా దగ్గర మొత్తం డెవలప్ చేయండి, డెవలప్ చేస్తాం, అందుకే మేము వచ్చాం. ఓకే, ఏం కావాలి? ఇదిగో మాకు ఇన్ని వందల ఎకరాలు కావాలి. సరే అయితే కేటాయిస్తున్నాం అన్నారు. అక్కడ కేటాయిస్తున్నామంటే మొత్తం మీకు ఇచ్చేస్తున్నాం, మీకు మీదే అన్నట్టు కాదు. అక్కడ మీరు మాకు ఏదైతే చెప్పున్నారో ఆ వేళ మీరు గనక అక్కడ గనక వర్క్ చూపకపోయినా, ఆ వేళ మీరు ఇవ్వాల్సినటువంటి అవుట్పుట్ ఇవ్వకపోయినా వాటిని తీసుకునే హక్కు మరల ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వానికి కొన్ని కార్పొరేట్ కంపెనీల మధ్య జరిగే అగ్రిమెంట్ ఆల్మోస్ట్ అన్ని ఇలాగే ఉంటాయి. ఓకే, అలా Chandrababu Naidu సమయంలో ఈ IMG అనే కంపెనీ వాళ్ళు 2003 ఆగస్టులో వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న 5 రోజులకి Chandrababu Naidu భూమి కేటాయించున్నాడు. ఎలా ఏంటంటే, ఇదిగో మాకు అమెరికాలో పలానా చోట ఇన్ని కంపెనీలు ఉన్నాయి అండ్ మేము అసలు స్పోర్ట్స్ వైజ్ స్టేడియంలు కానీ ట్రాకులు కానీ అసలు అద్భుతాలు చేస్తాం అది మొత్తం చెప్తే, ఆ మూమెంట్ Chandrababu గారు ఏంటి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ వైజ్ ఓ రేంజ్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అలా వాళ్ళకి 850 ఎకరాలు కేటాయించడం హైదరాబాద్ అవుట్స్కట్స్లో. ఆ తర్వాత ఆపద్ధర్మ ప్రభుత్వం అయిపోయింది మన Chandrababu గారిది. ఎందుకంటే అప్పుడు భారీ బాంబ్ బ్లాస్ట్ లాంటిది క్లైమోర్ మ్యాన్స్తో జరగటం అలిపిరి దగ్గర, ఆ తర్వాత ముందస్తు ఎన్నిక వెళ్ళటం, ఆ తర్వాత ఈయన ఓడిపోవటం అదంతా జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశారు, సేమ్ మన జగన్మోహన్ రెడ్డి కానీ Chandrababu Naidu హయాంలో ఏదైనా ఒక కంపెనీతో అగ్రిమెంట్ చేసుకుంటే, Chandrababu నాయుడుతో అగ్రిమెంట్ చేసుకున్నారా అయితే మోసం ఉంది, అయితే ఏదో స్కామ్ ఉందని చెప్పేసి రద్దు చేసుకుంటూ పోయాడు చూసారు మొన్న. అలా వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశారు, రద్దు చేశారు. అయితే ఎలా అసలు ఏమైనా జరిగిందా లేదా మొత్తం చూడండి రా బాబు అన్నారు. Scam, just like quid pro quo. Jaganmohan Reddy కానీ ఆయన కంపెనీలో పెట్టుబడులు పెడతానికి ముందు వేరే వాళ్ళకి జరపాల్సిన విధంగా కేటాయింపులు జరిపినట్టు, వాళ్ళకి లబ్ధి చేకూర్చినట్టు ఈడీ అండ్ సిబిఐ చెప్పిందని నేను చెప్తున్నా. సో అలా చూస్తే వైఎస్ రాజశేఖర నియమించిన కమిటీలు కానీ రిమైనింగ్ వేరే వాళ్ళు కానీ ఎక్కడ కూడా Chandrababu Naidu తప్పు లేదు. బట్ ఆ కంపెనీ అయితే అంత క్యాలిబర్ ఉన్న కంపెనీ కాదు, అంత గుడ్ will అయిన కంపెనీ కాదు. సో దానికి ఇన్ని వందల ఎకరాలంటే అనవసరం, సో అది మనమే తీసుకుందాం అని అనుకున్నారు. అప్పుడు వాళ్ళు చెప్పారు, వైఎస్ రాజశేఖర అదే చేశారు. ఈ IMG Bharat సంబంధించినటువంటి హెడ్ ఎవరైతే ఉన్నారో అహోబిల్రావు అలియాస్ బిల్లీరావు కోర్టుకు వెళ్ళాడు.
గత ప్రభుత్వం కేటాయించిన భూములని కనీసం మేము వర్క్ అనేది చేయకుండానే అసలు మాకు చేత కాదన్నట్టు ఏంటిది అన్నట్టు ప్రభుత్వం తీసుకుంటే కరెక్ట్ కాదు, అది మమ్మల్ని అవమానించడం అండ్ గత ప్రభుత్వం మేము చేసుకున్నటువంటి ఒప్పందాన్ని కాలదొక్కడమే అన్నట్టుగా లైక్ ఆ వేళ కోర్టుకు వెళ్తే ఇక అప్పటి నుంచి నడుస్తూ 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 మధ్యలో స్టేటస్ కో విధించున్నారు. ఆ భూములు అలాగే ఉండిపోయింది ఖాళీగా. అండ్ ఆ IMG భారత్లో చేయాల్సింది ఏమి చేయకూడదు, అండ్ ప్రభుత్వం అక్కడ ఏమి చేయకూడదు, అలా ల్యాండ్స్ ఉండిపోయింది. ఇప్పుడు దీనికి సంబంధించి తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది సరైనదే, ఆ భూములు ప్రభుత్వానివే. ఈ బిల్లీరావు వాళ్ళకి IMG Bharat అనేది ఏదైతే ఉందో దానికి అంత సీన్ లేదు, వాళ్ళు ఏదైతే అప్పుడు ప్రజెంటేషన్ ఇచ్చున్నారో అందులో అవాస్తవాలు ఉన్నాయి అన్నట్టుగా నమ్మేసి ఈ బిల్లీరావు వాళ్ళకి మున్నెత్తిన మొట్టిగా వెళ్ళేస్తూ ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో మీరు చేసుకున్న ఒప్పందం అనేది ఏదైతే ఉందో అది మోసం చేసే విధంగా మీరు చేసుకున్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం మొత్తం చెక్ చేసి ఇది కరెక్ట్ అని చెప్పేసి అనుకున్నారు. కరెక్ట్ is nothing but భూములు వెనక్కి తీసుకున్న కరెక్ట్ అని అనుకున్నారు. సో కరెక్ట్ అని అప్పుడు వాళ్ళు చేసింది అన్నారు. ఇది ఇందులో స్కామ్ ఎక్కడుంది? పదే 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 స్కాము స్కాము స్కామ్ అని పాట పాడతాడు ఈ సజ్జల. అండ్ ఆ వైసీపీ వాళ్ళ పత్రికలో మిగతా హడావుడి వాళ్ళ చేత వీళ్ళ చేత ఆ పెయిడ్ జర్నలిస్టుల చేత ఆర్టికల్స్. ఏంటి అసలు ఇది? చిన్న లాజిక్ నేను చెప్తుంది. ఇప్పుడు నేనున్నానయ్యా, నేను ముఖ్యమంత్రిని, ఎవరో కొత్త అతను వచ్చాడు, నేను మా ఊరిని బాగా డెవలప్ చేయాలని అనుకుంటూ ఉన్నా, కొత్త అతను వచ్చి నేను కూడా డెవలప్ చేస్తాను, నేను అది నేను ఇది అని చెప్పేసి మొత్తం చెప్పుకొచ్చాడు. ఓకే అని ఒక ఛాన్స్ ఇచ్చున్నాను. బట్ వెనకాల నేను గాలిపటంగానే ఎగరేసి గాలిపటం వెళ్తూనే ఉండేది, కానీ తాడు నా చేతిలో ఉండింది. అలా ఒప్పందంలో ఉన్నాయి కొన్ని క్లాజెస్. సో అప్పుడేంటి చంద్రబాబు ఏమనుకున్నారు, మరలా మన గవర్నమెంట్ వస్తే వీళ్ళు బాగా చేస్తే సరే, లేదంటే భూములు వెనక తీసుకొచ్చని ఆయన అనుకుని ఉంటాడు. ఇలా గవర్నమెంట్ మారిపోయింది, నెక్స్ట్ వైఎస్ రాజశేఖర గవర్నమెంట్ వచ్చింది, చూశారు, వీళ్ళకి అంత సీన్ లేదని అనుకున్నారు. చంద్రబాబు ఏమన్నా ఇక్కడ స్కామ్ పాల్పడే చూడండి రా అన్నారు. ఏ ఆయన అసలు ఎక్కడ ఏమి చేయలేదని చెప్పేసి అంత క్లారిటీగానే ఉంది, క్లియర్గానే ఉంది, కేవలం వాళ్ళని నమ్మి భూములు అప్పచెప్పారు అంతేను అని అనుకున్నా అని చూశారు, చెక్ చేశారు. నిజమే చంద్రబాబు ఇందులో తప్పేం లేదు, ఇంకే ఎక్కడ ఇరికిస్తాం, ఇరికడానికి ఏమీ లేదే, సర్లే ఈ భూమిలో వెనక్కి తీసుకుందని చెప్పేసి అని అనుకున్నాడు. జరిగింది ఇది. దీనికి చంద్రబాబు నాయుడు స్కామ్ చేశాడు, చంద్రబాబు నాయుడు డొల్లతనం అది ఇది రకరకాలుగా ఎన్నికల మూమెంట్లో ఏదో కొంత బురద చల్లాలి అని చెప్పేసి వీళ్ళ చేతగాని తనాన్ని కప్పుచ్చుకోవాలని చెప్పేసి వీళ్ళకి అభివృద్ధి అంటే ఏంటో తెలియదుగా, బటన్ ఒకటం వీళ్ళకి తెలిసింది. అదేమంటే ఆ గిఫ్ట్లు ఈ గిఫ్ట్లు పంచాలి, లేదంటే ఆ ఓట్లు లేపుకోవాలి ఈ ఓట్లు లేపుకోవాలి, ఆ చర్చిలు చెప్పాలి ఈ మసీదులు చెప్పాలి ఆ గుడులు చెప్పాలి, అదేమంటే మతాలను వాడుకోవాలి, మత పెద్దలను వాడుకోవాలి, కులాలను వాడుకోవాలి, కుల పెద్దలను వాడుకోవాలి, అన్ని చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలి. ఆల్రెడీ ఇప్పటికే సర్వనాశనం చేశారు అన్ని వ్యవస్థలని, ఇంకా సర్వనాశనం చేయాలి. ఇప్పటికే బోల్డ్ని రాష్ట్రాలు ముందుకెళ్తే ఆంధ్రప్రదేశ్ మాత్రం వెనక వెళ్ళిపోయింది, ఇంకా వెనక్కి తీసుకెళ్ళిపోవాలి. అప్పుడు మనం ఏది చెప్తే అదే చెల్లిద్ది అన్నట్టుగా వైసీపీ చేస్తున్న అరాచకాలలో భాగంగానే ఇదిగో స్కామ్ లేని దాన్ని స్కామ్ అంటూ హడావుడి చేస్తున్నారు. కేవలం ఒప్పందం జరిగింది, ఎక్కడ కూడా చంద్రబాబు లబ్ధి చేకూరే విధంగా అసలు ఎక్కడ ఏమీ లేదు. ఓన్లీ ఆ బిల్లి రావాలి యొక్క IMG Bharat అనేది ఏదైతే ఉందో అంత క్రెడిబిలిటీ, అంత గుడ్ will అన్నది కాదు. అది ఆ రోజు తెలుసుకోలేదు చంద్రబాబు గారు, ఒప్పందం చేసుకున్నారు. బట్ అది తెలుసుకున్నటువంటి రిమైన్ నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ వాళ్ళు చంద్రబాబు తప్పుందేమో చుక్ చేశారు. చంద్రబాబు తప్పు అసలు ఏమీ లేదు, కంపెనీ అలాంటప్పుడు ఇంకెందుకు అని చెప్పేసి భూములు వెనక్కి తీసేసుకున్నారు. ఇది జరిగింది, ఇంతకు మించి ఏమీ లేదు అక్కడ. మొన్న కానీ స్కిల్ డెవలప్మెంట్ దానిలో జరిగింది మొత్తం మంచి, బట్ స్కామ్ స్కామ్ అంటే హడావుడి చేశారు. ఇక్కడ వచ్చేసి ఆ కంపెనీకి అంత వర్త్ లేదు, అయినా సరే స్కామ్ స్కామ్ అంటే హడావుడి చేస్తున్నారు. ఆ స్కామ్లో చంద్రబాబు పాత్రని ఈ వైసీపీ వాళ్ళు, జనం మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాన్ టీడీపీ నాన్ జనసేన వాళ్ళు చేస్తున్న హడావుడి తప్ప వేరేదైతే కాదు.